నాన్న దివంగత నేత ప్రియతమ నాయకుడు వైఎస్ రాజశేఖర రెడ్డి శంకుస్థాపన చేసి ప్రాజెక్టు పనులు మొదలు పెడితే ఈరోజు ఆయన కొడుకుగా ఈ ప్రాజెక్టును నేనే పూర్తి చేయడం గర్వంగా ఉందని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పేర్కొన్నారు. దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రారంభించిన ప్రాజెక్టును ఆయన కొడుకే జాతికి అంకితం చేయడం నిజంగా ఇది దేవుడు రాసిన స్క్రిప్టే అన్నది ఇంతకన్నా నిదర్శనం ఏముందని అన్నారు. ప్రకాశం జిల్లా దోర్నాల మండలం ఎగువ చెర్లోపల్లి వద్ద పూల సుబ్బయ్య వెలుగొండ ప్రాజెక్టు రెండవ టన్నెల్ను ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రారంభించి పైలాన్ను ఆవిష్కరించారు. ప్రాజెక్టు నమూనా పరిశీలించారు. పూర్తయిన టన్నెల్ పనులను ముఖ్యమంత్రి స్వయంగా పరిశీలించారు. ప్రకాశం, శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా, వైఎస్ఆర్ కడప జిల్లాల్లోని ఫ్లోరైడ్ ప్రభావిత మెట్ట ప్రాంతాలైన ముప్పై మండలాలకు తాగు సాగునీరు పూల సుబ్బయ్య వెలుగొండ ప్రాజెక్టు అందిస్తుందని అన్నారు. ఎన్నో దశాబ్దాలుగా కలలుగన్న మన స్వప్నాన్ని మన కళ్ళ ఎదుటే ఈరోజు పూర్తయిన పరిస్థితుల మధ్య ఈ టన్నెల్లో కాస్తంత ప్రయాణం చేస్తున్నప్పుడు నిజంగా ఇంతటి అదృష్టాన్ని నాకు ఇచ్చినందుకు దేవుడికి సదా రుణపడి ఉంటానని జగన్మోహన్ రెడ్డి అన్నారు. ప్రకాశం, నెల్లూరు, కడప జిల్లాల్లోని ఫ్లోరైడ్ బాధిత, కరువు పీడిత మెట్ట ప్రాంత ప్రజలను వారి దాహార్తిని తీరుస్తూ సాగునీరు కూడా అందించే గొప్ప కార్యక్రమాన్ని తెలిపారు. ప్రకాశం జిల్లాలోని ఇరవై మూడు మండలాలు, నెల్లూరు జిల్లాలోని ఐదు మండలాలు, కడప జిల్లాలోని రెండు మండలాలు కలిపి మొత్తం ముప్పై మండలాల్లో పదిహేను పాయింట్ రెండు ఐదు లక్షల మందికి తాగునీరు, నాలుగు పాయింట్ నాలుగు ఏడు లక్షల ఎకరాలకు సాగునీటి పరిష్కారం చూపిస్తూ రెండు సొరంగాలు పూర్తయ్యాయని అన్నారు. ఈ ప్రాజెక్టుకు సంబంధించి ఎల్ఏ are and arc సంబంధించి ఈ జూలై ఆగస్టులో నీళ్లు నింపే సమయానికి మరో పన్నెండు వందల కోట్లు ఖర్చు చేసి ఏఎల్ are and are పూర్తి చేస్తామని అన్నారు. ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత రెండు మూడు నెలల్లోనే ఎల్ఏ are and are పూర్తి చేసి పూర్తిగా నీళ్లు నింపుతామని అన్నారు. ఈ ప్రాజెక్టు వల్ల ఫ్లోరైడ్ పీడిత ప్రాంతాలన్నింటికీ మంచి జరుగుతుందని తెలిసినా కూడా ఎర్రగొండపాలెం, దర్శి, గిద్దలూరు, కనిగిరి, ఉదయగిరి, ఆత్మకూరు, బద్వేలు ఇన్ని నియోజకవర్గాలకు మంచి జరుగుతుందని తెలిసి కూడా ఈ టన్నెల్ పూర్తి చేయడంలో గతంలో చంద్రబాబు హయాంలో నత్త నడకన పనులు జరిగాయని అన్నారు.
మళ్ళీ మనం అధికారంలోకి వచ్చిన తర్వాత, ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత రెండు మూడు నెలల్లోనే ఈ ఎల్ఏఆర్ అండ్ are కార్యక్రమాలు పూర్తి చేసి పూర్తిగా నీళ్లు నింపే కార్యక్రమం చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. ప్రకాశం జిల్లా, నెల్లూరు జిల్లా, కడప జిల్లాలోని ఫ్లోరైడ్ బాధిత కరువు పీడిత మెట్ట ప్రాంత ప్రజలను వాళ్ళ దాహార్తిని తీ తీరుస్తూ సాగునీరు కూడా అందించే ఒక గొప్ప కార్యక్రమం ఈ ప్రాజెక్టు. ఈ పూల వెంకట సుబ్బయ్య వెలుగొండ ప్రాజెక్టును అప్పట్లో నాన్నగారు, ఆ దివంగత నేత, ప్రీతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారు ఈ ప్రాజెక్టుకు సంబంధించి ఆయన శంకుస్థాపన చేసి ప్రాజెక్టు పనులు మొదలు పెడితే, ఈరోజు ఆయన కొడుకుగా రెండు టనళ్లను కూడా, ఒక్కొక్క టనల్లు దాదాపుగా పద్దెనిమిది కిలోమీటర్లు పైచిలుకు ఉన్న ఈ టనళ్లను, రెండు టనళ్లను ఆయన కొడుకే పూర్తి చేయడం, ఆయన కొడుకే జాతికి అంకితం చేయడం నిజంగా ఇది దేవుడు రాసిన స్క్రిప్టే అని చెప్పడానికి ఇంతకన్నా వేరే నిదర్శనమే అవసరం లేదు. ఈరోజు నిజంగా ఈ ప్రాజెక్టు మొదటి సరంగాన్ని రెండు వేల ఇరవై ఒకటి జనవరి పదమూడున రెండు వేల ఇరవై ఒకటి జనవరి పదమూడున పూర్తి చేస్తే, మన ప్రభుత్వంలో మనమే పూర్తి చేస్తే, రెండో సరంగం పనులు ఇవాళ కొద్ది రోజుల కిందటనే పూర్తి చేసి ఇవాళ జాతికి అంకితం చేసే కార్యక్రమం జరుగుతూ ఉంది. దాదాపుగా నాలుగు లక్షల నలభై ఏడు వేల ఎకరాలకు సాగునీరు అందించే ప్రాజెక్టు, తాగునీరు అందించే సాగునీరు అందించే ప్రాజెక్టు పదహైదు లక్షల ఇరవై ఐదు వేల మందికి రక్షిత త్రాగునీరు అందించే ప్రాజెక్టు ఈరోజు జరుగుతూ ఉంది అని అంటే నిజంగా దాదాపుగా ముప్పై మండలాలలో.